Chicken pachadi ready.
అండి, welcome back to my channel. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసే చికెన్ పచ్చడి అండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు ఈ చికెన్ పచ్చడి. మెయిన్ ఈ పచ్చడి హాస్టల్కి వెళ్ళి హాస్టల్లో ఉండే పిల్లలకి అలాగే బ్యాచిలర్స్గా ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. మనం చికెన్ పచ్చడి అనగానే మసాలాలు చాలా ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లాంటి ఏమీ లేకుండా వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా పట్టేయచ్చు. ఈజీగా ఈ చికెన్ పచ్చడి అన్నది 4-5 మంత్స్ ఉంటుందండి, అట్లానే ఉండిపోతుందండి. చికెన్ మాత్రం ముక్కలు అయిపోతున్నాయి. 4 నెలలు 5 నెలలు అని పచ్చడి పడితే అది ఒక వారం రోజులు కూడా ఉండట్లేదు, అంత టేస్ట్ ఉంటుంది. ఎస్పెషల్లీ మా ఇంట్లో పట్టే చికెన్ పచ్చడికి మాత్రం ఊట ఎక్కువ ఉండిపోతుందండి. ఎందుకంటే పచ్చడి అంత బాగుంటుంది కాబట్టి. మనమైతే అన్నంలో కలుపుకుని తింటాం ఆ పచ్చడిని, ఆ పచ్చడి ఊటని. బట్ అంటే చికెన్ ముక్కలు తినేస్తున్నారు, మాటి మాటికి చికెన్ ముక్కలు తీసేసుకుని తినేయడం వల్ల ఆ ఊట అన్నది మిగిలిపోతూ ఉంది ప్రతి దాంట్లో. ఇంకా టిఫిన్లోకి, అన్నంలోకి, ప్రతి దాంట్లోకి. నిజంగా అన్నంలో ఊట వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా కలుస్తుంది మనకి ఆ ఊట అన్నం అన్నది. అలా కాకుండా మనకి చికెన్ పీసెస్ అయిపోతున్నాయి, ఊట అట్లానే ఉండిపోతుంది. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీగా ఊట కూడా మనకి బేగా అవ్వేటట్టు ఈరోజు వీడియో అయితే పెడుతున్నానండి. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా
2 కేజీలు చికెన్ అండి, శుభ్రంగా కడిగేసుకుని ఇట్లా పీసులు ఉన్నా కూడా మనకి బాగుంటాయి తింటున్నప్పుడు పచ్చడి. బాగా కడుక్కోవాలండి, చికెన్ నీచు స్మెల్ వస్తుంది. కొంచెం పసుపు వేసుకుని 1 స్పూన్ సాల్ట్, ఉప్పు పసుపు వేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. మనకి ఏమన్నా వాటరు, ఎక్స్ట్రా వాటర్, చికెన్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం కిందకు వచ్చేస్తుంది వాటర్ అంతా కూడానని. కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల కింద అడుగన్నది పట్టదండి. మొత్తం చికెన్ అంతా వేసేసుకుని కొంచెం సేపు డిస్టర్బ్ చేయకుండా ఉంటే వాటర్ అన్నీ వచ్చేస్తాయండి. చూసారండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. మనం ఉప్పు పసుపు వేయడం వల్ల ఆ వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది. మొత్తం ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో.
పచ్చి అల్లం అలాగే వెల్లుల్లిపాయ అండి ఒలిచి పెట్టుకున్నది. 2 కేజీలు కాబట్టి నేనైతే ఇక్కడ ఒక 5 వెల్లుల్లిపాయలు అలాగే ఇంత అల్లం అయితే తీసుకున్నానండి. పచ్చి అల్లం అలాగే వెల్లుల్లిపాయ మంచి స్మెల్ అన్నది వస్తుందండి. మిక్సీ పట్టేసుకోవడమే. ఇది ఒక 5 వెల్లుల్లిపాయలు అలాగే ఇంత అల్లము మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ అన్నది వేయకూడదు.
వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిందండి. మనకి కొంచెం ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్ చిటపటమంటుంది చూడండి, అంటే మనకి వాటర్ డ్రై అయిపోయినట్టు. చూడండి ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. ఇంకండి ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇంకా స్టవ్ ఆపేసుకుని బాగా చల్లారనివ్వాలి చికెన్ అన్నది. చికెన్ అన్నది బాగా చల్లారాలి. వేడిగాని ఉన్నదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు చిటపటమనిపోతుందండి. బాగా చల్లారిపోవాలి చికెన్ అన్నది.
ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఈ చల్లారిన చికెన్ పీసుల్ని వేసేయాలండి. బాగా చల్లారాలి చికెన్ పీసులు. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. మనకి ఆల్రెడీ 70% కుక్ అయిపోయింది. జస్ట్ ఒక 10% అన్నది ఉడకాలి అంతేనండి. మరీ మంట హై కాదు, మరీ మంట లో కాకుండా పెట్టుకుంటే చక్కగా ముక్క అన్నది క్రిస్పీగా వేగుతుంది. కేజీ ఇది ఒక కేజీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లో రానివ్వాలి. చికెన్ అంతా తీసేసుకున్న తర్వాత పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి మంచి స్మెల్ అన్నది వస్తుందండి. మంచి అరోమా రావాలి. మంచి స్మెల్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చికెన్ మసాలా అండి, 2 కేజీలు కాబట్టి ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. కొంచెం గరం మసాలా, ఉప్పు ఒక 6 స్పూన్లు వేస్తున్నానండి. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ధనియాల పొడి అండి ఇది. 2 కేజీలు కాబట్టి ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. బాగుంటుంది స్పైసీ స్పైసీగా.
అలాగే 2 కేజీలు కాబట్టి 2 కప్పులు వేయాలి. 2 కప్పుల కారం, కొంచెం తక్కువ చేశాను కారం 2 కన్నా. ఒకసారి స్టవ్ ఆపేసి మొత్తం ఈ ఉప్పు అంతా కలిసిలాగా చక్కగా కలుపుకోవాలండి. వాటర్ అన్నది అస్సలు మనకి టచ్ అవ్వకూడదు. ఇప్పుడు ఈ చికెన్ పీసులు అన్నాయి వేసేసుకోవడమే. ఒక్కసారి ఉప్పు వేసాం కాబట్టి కలుపుకుంటే చక్కగా కలుస్తుంది. మళ్ళీ మనం చికెన్ పీసులు వేసిన తర్వాత ఇంకా ఎక్కువ కదపలేము. మనం ఇంక మళ్ళీ ఆయిల్ వేసుకోని అవసరం లేదండి, ఇక్కడే కలిసిపోతుంది మనకి. ముక్క అన్నది ఇలా క్రంచీగా మనకి ఫ్రై అవ్వాలి. చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ అన్నది పిండుకోవాలండి, చల్లారనివ్వాలి. చూసారు కదా,
5 నిమ్మకాయలు రసం తీసానండి. గింజలు అన్నది వేసుకోకూడదు.
చికెన్ పచ్చడి రెడీ రెడీ అయిపోయిందండి. ముక్క చూడండి చాలా క్రిస్పీ క్రిస్పీగా, అసలు తింటుంటే అన్నంలో ఈ గ్రేవీ కలుపుకుని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మెయిన్ చాలా అన్నం అన్నది కలుస్తుంది ఈ గ్రేవీ. హాస్టల్కి వెళ్ళి పిల్లలకి ఈజీగా పట్టేయచ్చండి మనం ఇలా చికెన్ పచ్చడి. ఎన్ని కేజీలైనా కూడా ఈ ప్రాసెస్లో మనం ఇలా చేసినట్టయితే ఊట అన్నది, పిల్లలు ఎక్కువ చికెన్ తినేస్తూ ఉంటారు, ఊట అన్నది అట్లా ఉండిపోతుంది. ఎక్కువ అన్నం కూడా కలుస్తుందండి. అసలు ఒక్క గ్రేవీ ఒక చిన్న పీస్ వేసుకుంటే చాలు, మొత్తం అన్నం అంతా కలిసిపోతుంది. అంత బాగుంటుంది పచ్చడి అన్నది. మెయిన్ మనకి ఊట అన్నది వేస్ట్ అవ్వకుండా ఇలా చేసినట్టయితే చక్కగా క్వాంటిటీ సరిపోతుందండి 2 కేజీలకి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. రోజు పిల్లలు, హాస్టల్లో ఉన్న పిల్లలు, అలాగే పీజీలో ఉన్న వాళ్ళు, బయట ఉన్న పిల్లలు కొంచెం ఒక ముక్క వేసుకునే పాటికి అమ్మ గుర్తొస్తుంది. అమ్మ చేతి ఆవకాయ పచ్చడిలాగా అమ్మ చేసిన చికెన్ పచ్చడి అన్నది పిల్లలు రోజు వేసుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ అమ్మ చేసి ఆ తిని తిని ఆ హాస్టల్ ఫుడ్ ఒక్కసారి ముక్క వేసుకునే పాటికి డెఫినెట్గా అమ్మ అన్నది గుర్తొస్తుందండి. చక్కగా చాలా ఈజీగా ఎప్పుడైనా కూడా పిల్లలకి మనం చేసి పెట్టేయచ్చు. అలాగే మనం స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. 4-5 మంత్స్ ఫ్రిడ్జ్లో పెడితే ఈజీగా ఉంటుందండి చికెన్ పచ్చడి. ఇదేనండి వంట రాని వాళ్ళు కూడా అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా పట్టే చికెన్ పచ్చడి. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.